Welcome to A P Today News. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం ఋషికొండ సమీపంలో హోటల్ బిజినెస్ పెట్టుకున్న మాకు మానసికంగా హింసిస్తూ హోటల్ని కబ్జా చేసే ప్రయత్నంలో ఉన్నాడని, సదరు వ్యక్తి వల్ల మా కుటుంబానికి ప్రాణహాని ఉందని మీడియా ముందు వాపోయాడు ముల్బాగ్ హోటల్ యజమాని మౌర్య. మూడు సంవత్సరాల క్రితం రెండు లక్షల నలభై వేల రూపాయలు అడ్వాన్స్ గా ఇచ్చి దోశ పాయింట్ ఓపెన్ చేసిన తమకు స్థల యజమాని అంటూ మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తూ వ్యాపారం జరిగే సమయంలో ఒక పెద్ద చెక్కబడ్డీని తమ హోటల్ ప్రాంగణంలో నిలిపి వచ్చే కస్టమర్లను బెదిరిస్తూ మారణాయుధాలను హోటల్ ముందు పెట్టి అపరిచిత వ్యక్తులతో హోటల్లో పనిచేస్తున్న సిబ్బందిపై అలాగే తన భార్యపై చెప్పుకోలేని భాషలో దూషిస్తూ వ్యాపారాన్ని పాడు చేసే విధంగా ప్రయత్నిస్తున్నాడు కొండ జనార్దన్ రావు. కొండ జనార్దన్ రావు అతని భార్య వల్ల తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని ఇప్పటికే పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీస్ అధికారుల యొక్క మాటలను బేఖాతరం చేస్తూ నన్ను నా కుటుంబాన్ని హతమార్చే ప్రయత్నం చేస్తున్నారని మీడియా ముందు వాపోయారు. ఎంతో కష్టపడి పెట్టుకున్న ఈ హోటల్ని కబ్జా చేసి తమ స్వాధీన పరుచుకుందామని ప్రయత్నం చేస్తున్నారని, ఎటువంటి రెంటల్ అగ్రిమెంట్ ఇవ్వకుండా అడ్వాన్స్ గా భారీగా సొమ్ము తీసుకుని తాము వైసీపీ నాయకులమని, మేము ఎవరినైనా మేనేజ్ చేస్తామని అర్ధరాత్రులు సీసీ ఫుటేజ్ కరెంట్ తీసేసి తమ హోటల్ని ధ్వంసం చేసే విధంగా ప్రయత్నిస్తున్నారని, ఇందుకు పోలీసు వారు విశాఖ ఉన్నత అధికారులు తమను తమకే రక్షణ కల్పించాలని కోరారు.
మిత్రులకి నమస్కారం.
బాబు మాట్లాడు.
నమస్కారం. నా పేరు కె శంతన్ మౌర్య. నేను ఈ మధ్య బీటెక్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగం లేక బతుకు తెరువు కోసం రెస్టారెంట్ నడుపుదాం అనేసి పెట్టాము. జనార్దన్ రావు అనే సైట్ ఓనర్ మాకు ఫార్టీ థౌజండ్ రెంట్కి మూడేళ్ళకి అగ్రిమెంట్ రాయిస్తామనేసి రెండు లక్షల నలభై వేలు అడ్వాన్స్ తీసుకొని అగ్రిమెంట్ మీద సైన్ పెడతామనేసి ఈరోజు రేపు అనేసి అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. ఈ మధ్య మమ్మల్ని ఖాళీ చేయమనేసి వాళ్ళ భార్య బెదిరింపులు చేస్తూనే ఉన్నారు. హ్యాండ్ ఓవర్ చేసేయమనేసి బెదిరింపులు చేస్తూనే ఉన్నారు. చేయకపోతే మమ్మల్ని మా మాస్టర్ని హతమారుస్తామనేసి కత్తులతో బెదిరింపులు చేస్తున్నారు. ముందర మా ఇచ్చిన స్థలంలో ముందర కొబ్బరి బొండం షాప్ పెట్టి కత్తులు పట్టుకొని రెక్కి పెట్టుకో అన్నారు.
సీఎం కాడికి పోయినా ఎక్కడికి పోయినా మీకు న్యాయం జరగదు, మాకు ఇచ్చేసి వెళ్ళండి. ఏమంటే మేము ఆర్లేవ పోలీస్ స్టేషన్, మీది ఈ పరిధి వచ్చేది ఆర్లేవ పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఈ ఆర్లేవ పోలీస్ స్టేషన్లో మేము సెవెన్ ల్యాక్స్ ఇచ్చాం. మీరు ఎక్కడ తిరిగినా ఆ స్టేషన్ వాళ్ళే మీకు ఏదైనా న్యాయం చేయాలంటే అది చెయ్యరు. ఇప్పుడు మాకు మేము ఇంత పెట్టుబడి పెట్టి ఇన్నేళ్ళు ఇన్ని నెలలుగా కష్టపడి మేము చేసుకున్న స్థానం మాకు కావాలి, మాకు తగిన న్యాయం చేయాలనేసి నేను మీతో మీడియా మిత్రుల్ని కోరుతున్నాను.
పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఎస్ఐ గారు సమక్షంలో అగ్రిమెంట్ చేశారు.
ఎస్ఐ ఎస్ఐ గారు సిఐ
వచ్చే సంవత్సరం జనవరి వరకు
జనవరి ఇరవై దాకా ఉంది.
ఏ స్టేషన్ అండి?
ఆర్లవ
ఆర్లేవా పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఎస్ఐ గారు సమక్షంలో జరిగింది ఈ ఒప్పంద పత్రము.
వాళ్ళు సైన్ చేసి ఇచ్చారండి.
జనవరి ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా మాకు ఈ సైటు ఉంది.
మా మాకు హార్డ్ హార్డ్ డిస్క్ పోయిన వస్తువులన్నీ తిరిగిస్తామని.
మాకు సై ఈ దీనికి సంబంధించిన మొత్తం పోయిన ఐటమ్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పని ఒప్పించుకొని ఈ అగ్రిమెంట్ రాశారు. మా హార్డ్ డిస్క్ ఇవ్వలేదు, మా మెటీరియల్స్కి పేమెంట్ రీబ్యాక్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇష్యూ చేస్తున్నారు. దీనికి మేము కోర్టుకు కూడా వెళ్ళాము. కోర్టులో కూడా మాకు ఆర్డర్ ఉంది, మాకే వచ్చినట్టుగా.
ఆర్డర్
దీని ఈ షాపుకు సంబంధించి ఫుడ్ లైసెన్స్ మొత్తం అన్నీ ఏమేమి ఉన్నాయో అన్నీ మా దగ్గర మొత్తం అన్ని ప్రూఫ్స్తో కూడా ఉంది.
వ్యాపారం జరగనీయకుండా కనీసం ముప్పై లక్షలు దాని లాస్ ఆరు నెలలు.
వ్యాపారం జరగనీకున్నా ఇంచుమించు కంటిన్యూషన్ త్రీ మంత్స్ నుంచి బిజినెస్ రన్ చేయకుండా ట్వంటీ పైన దాదాపు డైలీ శాలరీస్ వాళ్ళకి శాలరీస్ ఎవరి శాలరీస్ వాళ్ళకి ఇవ్వాలి.
ట్వంటీ ల్యాక్స్ పైన.
ఇది రెంట్ అంది రెంట్ పే చేయాలి. బిజినెస్సే జరగనీయకుండా కస్టమర్స్నే రానికుండా చేస్తూ ఉంటే ఎన్ని రోజులు అని చెప్పని వస్తారు కస్టమర్స్? ఇళ్ళకి రోజు ఈ రోజు ఉంచుతారు.
మిగతా షాపులు కూడా అన్నీ ఆయన ఇచ్చారండి.